బ్యాక్ రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా శుద్ధి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా అయ్యా సిగ్గలేదురా లేదు మీ షాప్ లో ఉంటే చెప్పు కొనుక్కుంటా ఇంకొకసారి ఇటు వచ్చినవనుకో నేను బొంద పెట్టి భోజనం నిజా

చేస్తున్నావా రోజు ఏంటి బాబు మాకు ఈ టార్చర్ సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే రవిగాడికి గద్వాల రెడ్డి గారు అమ్మాయి దర్శనమైనట్టుంది అబ్బాబ్బా ఏం జోరు మీద వచ్చాడో చూడ మంచి పడ ఆ ఫేస్ లో కలర్ కాక ఐనె పలుకులవీ పుల సింగారి రూపురేఖల నిలువెత్తున నరజానా నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు స్వగసరీ

అరే అరే బ్రహ్మాండ చారి సంచారి బుద్ధి చెప్పిన భూమి నాచారి విద్య చెప్పినాడు విధి నాచారి చెప్పాడు సంభాషణ చాల్ ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పుడు ఇండియా చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డకు న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మన మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పట్టింది బిడ్డ మా అమ్మలారా కన్నెట్టుంటుందో ఉంటుందో కాలేటుంటుందో రొంగెట్ ఉంటుందో పొంగెట్టుంటుందో బస్తిలోనే ఉంటదా బల్ల మీద పంటదా తొడ్డు మీద ఉంటదా గుడ్డి దీపం దరిబొమ్ము దరి బొమ్ము సంపులంది రే లడ్ అయ్యో మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒక మంది తీసుకురా ఈరోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కాదు మా ఇంట్లో

హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్నా సండే కూడా ప్రొఫెసర్ ని గదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి గదరా అటైనట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వన్ మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో జాయ్ ఆగే బాయ్ ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామే పైన కూర్చోద్దండి రెత్తి మీద గోక పెట్టుకోరాదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటాయో మీరు ప్రతి చిన్నదానికి దానికి అంతలేమ్మా రేపమ్మ పోయేడు దాన్ని నాకు ఎందుకు చెప్పు అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే వచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యూనో ఇన్ వే హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ చేతులుంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పే నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారియన్ హాయ్ దనీ హాయ్ ఏదో చూసారా నేను కూడా వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇదొకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చె ఇవన్నీ ఓల్డ్ ఉన్నాయి జస్ట్ నో ఒక అబ్బాయి డొనేట్ స్ట్రేంజ్ ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ యు నో ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం కనపడితే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను ష్యూర్ దీంట్లో చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండ్ తిరగడం ఏంటి నేనేం చేయనే ఈరోజు నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండు బదువే ఏ ఆ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకడే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్ స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్ లేదని

ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధీకే ఈ పను ఉంచాలని చెప్పేది నేను ఆ నేనుకోలేదక్క బామ్మ మీరొట్టుంది మొదటి అసలే రేపో మాపోయేదాన్ని నిన్నువు విండాలే తయారవుతారు అందరు కోంపాలు ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తెలుగుతనం తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ కో విరిసింది అందుకే ఐదేళ్ళుగా ఆ ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పు హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది సారీ అండి నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతలి వాళ్ళకి అర్థమైపోతుందా అయ్యో అయినా పొద్దున్న లేవు కానీ ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చుని అమ్మాయిలా కనబడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే వా సారీ చూసుకుంటాను అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి ఇబ్బందిగా పర్లేదులే నీ పేరేంటి రవి అండి? రవి, నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో నా డార్లింగ్ ఫ్రూట్ డైట్ ఉంది నా కోసమే

మీ అందరికంటే ముందు నల్లగు సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా ఏస్తున్నారా ఏడుకొండలు కూడా షిరిడి వాస చూసిం చాలుగా ఓపెన్ చేయవా చూస్తే చెక్తుందరా నువ్వు ముందు తెరువురా గుండెలు జాగ్రత్త రేయ్ షాక్ తో ఫుడ్ ఐటెమ్ లో ఉందేమో రేయ్ షాక్ ఒకరా నీ తొక్కలో అని నీకు అర్థంలో చెప్పింది అంతే ఇదిగో పెట్టుకుని వాసం చూసుకో నెమకెళ్ళో చూసుకో రారా సడన్ గా కార్ ఆగిపోయింది క్యాబ్ లో వెళ్తానులే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు సరే బేటా బీ కేర్ఫుల్ ఓ షిట్ బ్యాటరీ డెడ్ ఆ గారు హే పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బాయి అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాగాలేదు అందుకని నేను తీసా కార్కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్ళాలి రండి డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి వన్ సెకండ్ నాన్న నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి రవి ఆన్ ద వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర వస్తారు ఆపు అలాగే అయినా రిజిస్టర్ ఆఫీస్ వెళ్తున్నారు ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్ ఓ అవును ఐఐటి కరగ్పూర్ లో ఇద్దరు నా క్లాస్మేట్స్ అమ్మాయి కేర్లెట్ అబ్బాయిది ఇక్కడే హైదరాబాద్ ఆ అబ్బాయి ఎంత లక్కీ అండి తన లవ్ సక్సెస్ అయ్యింది నాలుగేళ్ల ఎవరు వెంటైనా పడు నీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకెళ్ళి ట్రై చేద్దాం ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే అదృష్టం నన్ను స్టార్ట్ అవ్ ఏమైంది నా బ్యాగ్ థ్యాంక్ నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే ఇల్లు మాత్రం అసలు సస్తాలో చంద్రా కొన్ని బైక్ లో ఇప్పటికెప్పుడు బైక్ ఎలా వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్న నమస్తే అన్న నమస్తే అత్త మేము బాగున్నా బాగున్నా అన్న అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పురా అవి ఒక గంట నీ బైక్ కావాలి అరే తీసుకోపోతాం మీ ఎండ్ వచ్చినా వాన వచ్చినా టైంకి పేపర్ వేస్తాడు నీకు బైక్ అన్నా చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్నా సరే సరే హౌస్ రేట్ తీసుకొచ్చావేంటి రవి టూ మినిట్స్ ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదు అక్క తన ఫ్రెండ్ హలో అండి అర్జెంట్ గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీయే లేదనుకో ఎలా చోటు ఏం చేస్తున్నావు ఇక్కడ స్కూల్ కనుకుంటా వావ్ రవి ఇట్స్ అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది రవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకొస్తే ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చలో టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ ఉంటాను అలాగే రవి

తొందరగా రండి అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గాయ్స్ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చెయ్యి రవి ఏమైంది రవి ఐఎమ్ సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను ముఖ ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికి ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు